ఈరోజు మనం మాట్లాడుకోవాల్సింది శరీరానికి బలమైన immune system ఇచ్చే సులభమైన అలవాట్ల గురించి. మన శరీరంలో ఇమ్యూనిటీ అంటే ఒక కనిపించని కవచంలా పనిచేస్తుంది. అది బలహీనమైతే జలుబు, దగ్గు, జ్వరం, అలర్జీలు తరచుగా వస్తాయి. కానీ మన ఆహారం, చిన్న చిన్న అలవాట్లతో దానిని సహజంగా బలపరుచుకోవచ్చు. టిప్ వన్, తులసి ఆకులు. ప్రతి ఉదయం టూ are three తులసి ఆకులు నమిలితే సహజమైన యాంటీబయాటిక్స్ లభిస్తాయి. ఇది శరీరాన్ని ఇన్ఫెక్షన్ నుండి కాపాడుతుంది. టిప్ టూ, నిమ్మరసం ప్లస్ తేనె. వేడి నీటిలో నిమ్మరసం వేసి ఒక చెంచా తేనె కలిపి ఉదయం తాగితే విటమిన్ సి శరీరానికి చేరుతుంది. ఇది శక్తిని పెంచి ఇమ్యూనిటీని బలపరుస్తుంది. టిప్ త్రీ, ఆకుకూరలు. పాలకూర, గోంగూర, మునగాకులు వంటి ఆకుకూరల్లో ఉండే విటమిన్లు, ఐరన్, ఖనిజాలు ఇమ్యూనిటీని బలపరచడంలో చాలా అవసరమవుతాయి. టిప్ ఫోర్, పసుపు పాలు. రాత్రి నిద్రకు ముందుగా ఒక గ్లాసు పాల్లో అర చెంచా పసుపు కలిపి తాగితే శరీరానికి సహజ రక్షణ లభిస్తుంది. ఇది వాపులను తగ్గించి రక్తాన్ని శుద్ధి చేస్తుంది. టిప్ ఫైవ్, ఫ్రూట్స్ అంటే పళ్ళు. సీజనల్ ఫ్రూట్స్ అంటుంటాం కదా, రోజు కాలానుగుణమైన పండ్లు దానిమ్మ, జామ, సీతాఫలం వంటివి తింటే సహజమైన విటమిన్లు, యాంటీ ఆక్సిడెంట్లు అందుతాయి. టిప్ సిక్స్, నీరు. రోజుకు కనీసం త్రీ టు ఫోర్ లీటర్స్ నీరు తాగితే శరీరంలో ఉండే విష పదార్థాలు బయటకు వెళ్ళి ఇమ్యూనిటీను పెంచుతాయి. టిప్ సెవెన్, సూర్యకిరణాలు. ప్రతి ఉదయం టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ సూర్యరశ్మిలో కూర్చుంటే విటమిన్ డి లభిస్తుంది. ఇది శరీరాన్ని బలపరుస్తుంది. అయితే సూర్యకిరణాలు ఏ టైంలో అంటే ఆ టైంలో కూర్చోకూడదు. సిక్స్ థర్టీ టు సెవెన్ మధ్యలో వచ్చేటువంటి సూర్యకిరణాలు మనకి విటమిన్ డి అనేది లభిస్తుంది. టిప్ ఎయిట్, యోగా అండ్ ధ్యానం. అంటే మన శరీరం మాత్రమే కాదు, మనసుకి ఇమ్యూనిటీ అవసరం. ప్రతిరోజు యోగా, శ్వాస వ్యాయామాలు, ధ్యానం చేస్తే శరీరం, మనసు రెండు బలపడతాయి. సో ఇవి ఏదో మందులు కాదు, మన ఇంటిలో లభించే సహజమైన చిట్కాలు. మీరు కూడా వీటిని ఆచరించి ఆరోగ్యంగా ఉండండి. వీటన్నిటికీ మనం ఖరీదుగా ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. సో మన ఇంట్లో దొరికేటువంటి సహజమైన వాటితో మనం వీటిని యూజ్ చేసి మన ఆరోగ్యాన్ని కాపాడుకోవచ్చు. కాబట్టి ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఇలాంటి మరిన్ని health tips కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ కుటుంబ సభ్యులకు, స్నేహితులకు షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మరిన్ని ఆయుర్వేద సహజ ఆరోగ్య రహస్యాలతో కలుద్దాం.